Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైనది అయితే డాక్టర్ కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండొచ్చు. మాకు సంబంధించిన మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి డిస్క్రిప్షన్ లింక్ క్లిక్ చేయగలరు. సో ఫ్రెండ్స్, వీరు Dr.T.Narsaiah గారు ఆయుర్వేద వైద్య నిపుణులు. దాదాపుగా 40 సంవత్సరాల పైగా అనుభవం ఉన్నవారు. ఎన్నో రకాల దీర్ఘకాలిక మొండి వ్యాధులకు వీరు మంచి సిద్ధహస్తులు. ఈరోజు మనం చాలా మంది snoring అంటే గురకతో బాధపడుతూ ఉంటారు. ఈ మధ్యకాలంలో ఇది చాలా చిన్న వయసు నుంచి కూడా చాలా మంది ఈ ప్రభావానికి గురవుతున్నారు. శ్వాసకోశాలకు సంబంధించినటువంటి నాళాలు అనేటివి దగ్గరికి రావడం వల్ల శ్వాస సరిగ్గా ఆడక నోటి ద్వారా ఈ గురక సౌండ్ రావడం అనేది జరుగుతూ ఉంటుంది. సో నాజల్స్ ప్రాబ్లం అని కూడా చెప్పవచ్చును. ఇది దాదాపుగా పాతకాలంలో అయితే వయసు పడిన వారికి సరైనటువంటి పటుత్వం లేకపోవడం వల్ల ఈ సమస్య వచ్చేది. కానీ నవే డేస్లో చాలా మంది కూడా ఈ సమస్య గురవుతున్నారు, అది చిన్న వయసులోనే. సో ఎవరైనా సరే ఇలాంటి శ్వాసకు సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ని కనుక ఫేస్ చేస్తున్నట్లయితే కొంతమందికి బ్రీతింగ్ సరిగ్గా ఆడదు. సో ఇలాంటి సమస్యలు ఏదున్నా సరే ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కాను కనుక మీరు ఫాలో అయినట్లయితే తప్పకుండా మీకు మంచి రిజల్ట్ రావడం అనేది జరుగుతుంది. సో ఆ చిట్కా ఏంటి అనేది ఈరోజు మనం తెలుసుకుందాం. మీరు చూస్తున్నది కామంచి చెట్టు. ఈ కామంచి చెట్టు అనేది దాదాపుగా చాలా ప్రాంతాల్లో మనం చూస్తూనే ఉంటాం, కానీ పెద్దగా పట్టించుకోము. ఇది కొంచెం పొదలాగా పెరుగుతూ ఉంటుంది. ఎక్కువగా గట్ల మీద, ఇలాంటి చిన్న చిన్న భూముల దగ్గర, ఎలాంటి పరిస్థితుల్లో అయినా సరే, అంటే ఏ కాలంలో అయినా సరే ఈ చెట్టు అనేది పెద్దగా పెరుగుతూ ఉంటుంది. దీన్ని గుర్తించడానికి దీని యొక్క కాయలు ఇలా నల్లగా మారుతూ ఉంటాయి. ఫస్ట్ గ్రీన్ కలర్లో ఉండి తర్వాత అవి నల్లగా మారుతూ ఉంటాయి. అంటే అవి పక్వానికి వచ్చినాయని అర్థం. ఇప్పుడు మనం చేయవలసిందల్లా ఏంటి అని అంటే ఈ కామంచి చెట్టు యొక్క గింజల్ని, గింజల్ని తీసుకొచ్చి వాటిని బాగా ఎండబెట్టండి. ఎండిన తర్వాత వీటిని దంచి పొడిలాగా చేసుకోవాలి. ఇటీవల కాలంలో ఆయుర్వేదిక షాపులలో కామంచి గింజలు కూడా మనకు అవైలబుల్గా ఉన్నాయి. వీలుంటే ట్రై చేయండి, లేకపోతే మీరు సొంతగా అయినా సరే తీసుకొచ్చుకొని ఎండబెట్టుకొని మంచిగా ఎండిన తర్వాత వాటిని దంచి పొడిలాగా చేసుకోండి. ఇలా తయారు చేసుకున్న పొడిని నిల్వ చేసుకోండి. తర్వాత ఏం చేయాలంటే ప్రతిరోజు ఒక చెంచాడు ఈ పొడిని తీసుకొని దీనికి ఒక చెంచాడు తేనె కలుపుకోండి. ఈ పొడి ఒక చెంచాడు, ఈ తేనె ఒక చెంచాడు కలుపుకొని ప్రతిరోజు మధ్యాహ్నము అన్నం తిన్న తర్వాత దీన్ని తీసుకుంటూ ఉండాలి. ఇలా ప్రతిరోజు కనుక తీసుకుంటూ ఉన్నట్లయితే మీకు శరీరంలో ఎలాంటి శ్వాసకు సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా సరే, ఇన్ఫెక్షన్స్ ఉన్నా సరే అన్నీ కూడా పూర్తిగా తగ్గిపోయి నాజిల్స్ అన్నీ మంచిగా ఫ్రీ అయిపోయి శ్వాస చక్కగా ఆడడానికి ఈ చిట్కా అనేది చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఈ ట్రై చేయండి, తప్పకుండా మంచి రిజల్ట్ రావడం అనేది జరుగుతుంది. కొంతమందికి ముక్కుతో మాట్లాడుతూ ఉంటారు కష్టంగా, అలాంటి వాళ్ళకు కూడా ఈ చిట్కా అనేది చాలా చక్కగా పనిచేస్తుంది. సో ఫ్రెండ్స్, ఇటీవల కాలం మేము డిసెంబర్ 9న నాటు వైద్యంలో క్యాంప్ నిర్వహించడం అనేది జరుగుతుంది. ఎవరైనా సరే ఏదైనా సమస్యతో బాధపడుతున్నట్లయితే ముందుగానే మాకు సంప్రదించేసి మీరు డిసెంబర్ 9 హైదరాబాద్లో నేరుగా డాక్టర్ గారిని వచ్చి కలిసి మాట్లాడే అవకాశం కూడా ఉంది. మీకు ఒకవేళ కనుక రావాలనుకుంటే ముందుగానే స్లాట్ బుక్ చేసుకుని అపాయింట్మెంట్ తీసుకోవాల్సి ఉంటుంది. దీనికి మీరు డయల్ చేయాల్సిన నెంబర్ 9177351369. ఈ నెంబర్కి కాల్ చేసి మీరు స్లాట్ బుక్ చేసుకొని నేరుగా డాక్టర్ దగ్గరికి వచ్చేసి దానికి సంబంధించిన మెడిసిన్, దాని యొక్క కాస్ట్ అన్నీ కూడా మీరు తెలుసుకున్న తర్వాత ఒక 200 రూపీస్ని మీరు దీని బుకింగ్ గురించి అనేది ముందుగా డిపాజిట్ చేయడం ఉంటుంది. ఎందుకంటే ఎవరైతే 200 రూపీస్ పే చేస్తారో వాళ్ళకి స్లాట్ అనేది బుక్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే మాకు ఎంక్వైరీకి చాలా కాల్స్ వస్తున్నాయి, కానీ వచ్చే వాళ్ళు తక్కువ మంది ఉంటారు. సో వాళ్ళు ఎవరో కన్ఫామ్గా తెలుసుకోవడం కోసం మాత్రమే ఈ 200 రూపీస్, ఇది కూడా మీకు మెడిసిన్లో మళ్ళీ డిడక్ట్ చేయడం అనేది జరుగుతుంది. మీరు ఆ డిపాజిట్ చేయవలసినటువంటి అకౌంట్ డీటెయిల్స్, IFSC code, అంతేవిధంగా తేజ్, పేటిఎం నెంబర్స్ ఇవన్నీ కూడా మేము ప్రొవైడ్ చేస్తున్నాము. ఎవరైనా సరే మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత దాని యొక్క ట్రాన్సాక్షన్ స్టేట్మెంట్స్ అన్నీ కూడా నాకు ఇక్కడ వాట్సాప్ నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్ కనుక పంపించినట్లయితే మీకు స్లాట్ బుక్ చేసి 2 డేస్ ముందుగా మీకు అపాయింట్మెంట్ టైము, అదేవిధంగా వెన్యూ, Address కూడా అన్నీ క్లియర్గా, అదేవిధంగా రూట్ మ్యాప్ కూడా మీకు పంపించడం అనేది జరుగుతుంది. సో ఫ్రెండ్స్, మేము ఇచ్చే అన్ని కూడా కంప్లీట్గా ఆయుర్వేదిక్ మెడిసిన్, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేనటువంటి అన్ని రకాల మెడిసిన్స్ మా వద్ద లభిస్తాయి. మీ సమస్యను మేము క్లియర్గా చెప్తే చాలు, మీకోసం మెడిసిన్ మేము తయారు చేసి తీసుకుని రావడం జరుగుతుంది. మా యొక్క లేదు అంటే మీరు నేరుగా మా వద్దకు రావాలనుకుంటే కనుక మా యొక్క Address కూడా మేము క్లియర్గా ఇస్తున్నాము. Dr.T.Narsaiah, RAMU CLINIC, opposite Anitha hospital, Huzurabad road, Parakala, Warangal district, pin code 506164. And మా మొబైల్ నెంబర్స్ 8328561975, అదేవిధంగా 9703774744 కాల్ చేసి మీ సమస్య పరిష్కారం కూడా పొందవచ్చును. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి కూడా మేము కొరియర్ ద్వారా మెడిసిన్ అనేది పంపించడం జరుగుతుంది. ఒకవేళ మీరు రాకుండా ఇబ్బందిగా ఉన్నట్లయితే కనుక మీ సమస్యను మాకు క్లియర్గా చెప్తే మీ వద్ద కూడా మేము మెడిసిన్ అనేది పంపించడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.